Hi everyone, welcome to our channel Jashu club. ఈరోజు మీకు ఈ పౌడర్ తోటి ఎన్ని యూజెస్ ఉన్నాయో, పౌడర్ ఎలా చేసుకోవాలో అన్నీ చెప్తానండి. ఇది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ఫుల్ వీడియో అని అను అనుకుంటున్నాను. ముందుగా ఈ పౌడరు usirikaya powder ఎలా చేయాలంటే, అవి usirikayలు క్లీన్ చేసేసుకొని చిన్న పీసెస్లా కట్ చేసి ఎండబెట్టుకోవాలండి. తర్వాత పౌడర్ చేసి పెట్టుకుంటే ఇది వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదు, బయటే పెట్టుకోవచ్చు. దీనివల్ల కొన్ని వందల యూజెస్ ఉన్నాయండి మనకి. అంత హెల్దీ ఐటమ్ ఇది. ఇది అందరూ కంపల్సరిగా చేసుకోవాల్సింది. ముందుగా టిప్ వన్ చెప్తున్నానండి. ఇది నోటి పూత. నోట్లో ఎక్కడైనా కురుపులైనా, నోరు అంత పూసినట్టున్నా మనం ఏం తినలేం కదా, అటువంటప్పుడు వన్ స్పూన్ ఈ usirikaya powder తీసుకోవాలి, amla powder. వన్ స్పూన్ అని వేసుకోవాలి, తేనె వేసుకొని బాగా కలిపేసుకొని దాన్ని ఏం లేదండి, సింపుల్ ఏలుతోటి తీసుకొని ఇలా నోటి అంతా పూసేయాలి. ఇది లోపలికి వెళ్ళినా ప్రాబ్లం ఉండదు. ఇది ఎంతో హెల్దీ కాబట్టి ఏమవ్వదు. ఒక్క రోజు అంటే ఒకేసారి మీరు రాస్తే నైంటీ పర్సెంట్ తగ్గిపోతుందండి. ఇది కంపల్సరిగా, ఇది నిజం, మేము వాడి చూశాను. ఇక నెక్స్ట్ టిప్ టూ అండి. ఇది ఫేస్ ప్యాక్ కోసం. వన్ స్పూన్ amla powder, usirikaya powder. ఇది రోజ్ వాటర్ నేనే ఇంట్లో చేశానండి. అది ఎలా చేయాలో మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. దానికి సరిపడిన సరిపడినంత రోజ్ వాటర్ పోసుకోవాలి. పలచగా కలిపేసుకొని ఫేస్కి రాసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. మంచి షైనింగ్ వస్తుంది. చాలా ముడతలు గిడతలు పోతాయి, కురుపులు ఏమైనా ఉన్నా, ఎక్కడైనా నల్లగా మచ్చలున్నా అన్నీ పోతాయండి. ఇది మంత్లీ టూ టైమ్స్ రాసుకుంటే సరిపోతుంది. ఎంత బిజీ వాళ్ళకైనా ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళనవసరం లేదండి. సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, అందరికీ పడుతుంది. ఇది న్యాచురల్ కాబట్టి. మీరు ఈ పౌడర్ చేసుకోలేకపోతే కనీసం ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది, అదన్నా తెచ్చుకొని వాడండి. కాకపోతే ఇంట్లో చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్గా ఉంటుంది కాబట్టి. టిప్ త్రీ అండి. ఇది చాలామందికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మెంబర్స్కి dandruff ఉంటుంది ఈ రోజుల్లో. ఎన్నో షాంపూలు, ఆయిల్ వాడి ఉంటారు, వాటి వల్ల ఫలితం లేకుండా ఉండి అలసిపోయి ఉంటారు. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. వన్ స్పూన్ amla powder వేసుకోవాలి. దాన్ని ఇలా పలచగా వచ్చే వరకు ఆయిల్, కొబ్బరి నూనె వేసుకొని కలుపుకోవాలండి. అది మొత్తం dandruff ఉంది కదా, అక్కడ పాయలు పాయలుగా తీసి మసాజ్ చేసుకుంటే ఎంతో అద్భుతంగా పనిచేస్తుందండి ఇది.
తర్వాత వన్ టూ అవర్స్ ఉండిన తర్వాత వాష్ చేసేసుకోవాలి. హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. టిప్ ఫోర్ అండి, ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఒక గ్లాసు వామ్ వాటర్ తీసుకోవాలి. దాంట్లోనే వన్ స్పూన్ usirikaya powder, one spoon honey వేసుకొని కలుపుకొని పొద్దున్నే పరగడుపునే తాగాలండి. ఇది అన్నిటికీ హెల్తీగా ఉంటుంది. హార్ట్కి కానీ, కళ్ళకు కానీ, మన జీర్ణ సమస్య కానీ అన్ని ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇన్ని యూజెస్ ఉన్న దీన్ని కంపల్సరీగా వాడతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.